Hello viewers, good evening, welcome to our B C N channel. నేను మీ సోనియా. మామూలుగా అయితే హీరోలు నటించిన సినిమాలు థియేటర్లు రిలీజ్ చేస్తుంటారు. కానీ మన హీరోలే థియేటర్లు కొనేయడం, కొత్తగా కట్ కొత్తగా కట్టేయడం లాంటివి చేస్తుండడం వల్ల వాళ్ళ సినిమాలు వాళ్ళ థియేటర్లోనే రిలీజ్ అవుతున్నాయి. సింపుల్గా చెప్పాలంటే మహేష్ నటించిన సినిమా మహేష్కి చెందిన ఏఎంబీలో, అల్లు అర్జున్ యాక్ట్ చేసిన సినిమా త్రిబుల్ ఏలో రిలీజ్ అవుతున్నాయి. విజయ్ దేవరకొండ సినిమా ఏవిడిలో వచ్చినట్లు త్వరలో రవితేజ నటించే సినిమా ఏఆర్టీలో రిలీజ్ అవుతుంది. గత కొంతకాలంగా రవితేజ కూడా థియేటర్ల వ్యాపారంలోకి వస్తాడనే వార్తలు వస్తున్నాయి. నగరం ప్రారంభంలోనే ఓ థియేటర్ కడుతున్నాడు అంటూ వార్తలు వచ్చాయి. దీనికి దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో ఓ పాత థియేటర్ తీసుకున్నారనే వార్తలు కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు ఈ విషయంలో క్లారిటీ వచ్చింది. రవితేజ కొత్త థియేటర్ పనులు ప్రారంభమయ్యాయి. అయితే అది దిల్సుఖ్ నగర్లో కాదు, వనస్థలిపురంలోనే. ఈ మేరకు కొన్ని ఫోటోలు ఏషియన్ టీం రిలీజ్ చేసింది. హీరోలు తమ పేర్ల మీద మల్టీప్లెక్స్ను ఏర్పాటు చేసుకోవడం గత కొన్ని ఏళ్లుగా సాగుతోంది. వాటిలో చాలా వరకు ఏషియన్ సినిమాస్ వాళ్ళే చేస్తున్నారు. ఆ హీరోతో టైఅప్ అయి థియేటర్లను నిర్మిస్తున్నారు. భాగస్వామి ఆ థియేటర్లను రన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏషియన్ రవితేజ పేరుతో వనస్థలిపురం పనామాలో థియేటర్ నిర్మిస్తున్న ఈ థియేటర్ పనులు పూజతో ప్రారంభమయ్యాయి. ఈ ప్రాంతంలో సరైన మల్టీప్లెక్స్ లేదు అనే మాట గత కొన్నేళ్లుగా వినిపించేది. ఇప్పుడు ఏఆర్టీతో అది తీరబోతుంది అన్నమాట. మరోవైపు సుదర్శన్ థియేటర్ను ఏఎంబీ విక్టోరియాని కడుతున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ థియేటర్ పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయని తెలుస్తోంది. దీనిపై కూడా టీం త్వరలోనే క్లారిటీ వస్తుందని సమాచారం. అంతేకాదు, మరికొంతమంది స్టార్ హీరోలు ఇదే పనిలో ఉన్నారని సమాచారం. వీళ్ళందరూ ఏషియన్ సినిమాస్తో కలిసి థియేటర్ల ప్రయాణం చేస్తారని చెప్తున్నారు.
పెట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.